హలో ఫ్రెండ్స్, ఈరోజు కంకి తెచ్చుకున్నాను అనమాట. దీనికి చీమలు అయ్యాయి, నేను చూసుకోలేదు. సో అన్ఫార్చునేట్లీ నాకు ఇక్కడ చీమ కుట్టింది. You can see a red bump is over on my lips. చూడండి, విజిబుల్గా ఉందా? సో ఇలాగే నాకు చీమ కుట్టింది అని చెప్పాలి. ఎలా చెప్పొచ్చు ఇంగ్లీష్లో అయితే? మనం ఎలా చెప్పొచ్చు? When I was eating a sweet corn, suddenly or unfortunately an ant bit my upper lip. అంటే అన్ యాంట్ బిట్ మీ, ఒక చీమ నన్ను కుట్టింది. అసలైతే ఈ బిట్ ఎక్కడి నుంచి వచ్చిందంటే బైట్ నుంచి వచ్చింది. బైట్ అంటే కరవడం. ఇన్సెక్ట్స్ కరుస్తూ ఉంటాయి కదా, పురుగులు ఏమైనా కరిస్తే మనము పురుగులు కానీ మస్కిటోస్ కానీ ఇవన్నీ కూడా మనము బైట్ కిందకి తీసుకుంటూ ఉంటాం. అలాగే కుక్కలు కూడా కరుస్తాయి, దాన్ని కూడా బైట్ అనే అంటాం. మరి స్టింగ్ కూడా ఉంటుంది కదా మేడం, ఈ స్టింగ్ ఏంటి అని డౌట్ రావచ్చు. ఏదైతే ఒక ఇన్సెక్ట్ వెనక భాగం తోక దగ్గర ఇలా ఉంటుంది, దాంతో కరుస్తాయి అన్నమాట. అలా కరిస్తే మరి తోకతో కరిసేవి ఏముంటాయి అంటే తేనెటీగ ఉంటుంది కదా, అది వెనక భాగం నుంచి కరుస్తుంది అనమాట. అలాగే స్కార్పియోన్ ఉంటుంది కదా, ఏంటి తేలు, అది కూడా అంతే, మనకు వెనక నుంచి కరుస్తుంది. ఇలా ఏవైతే వెనక నుంచి కరుస్తాయో అలా అంటే వెనక కొండి అంటాం మనము, ఆ కొండితోటి ఆ కరిచే ఏవైతే ఉంటాయో అవి చెప్పినప్పుడు మనము స్టింగ్ అనేటువంటి వర్డ్ని వాడాలి. ఇక్కడ మనము రెండు వర్డ్స్ నేర్చుకున్నాము. బైట్ అనేటువంటి వర్డ్ నేర్చుకున్నాము, అలాగే స్టింగ్ అనేటువంటి వర్డ్ నేర్చుకున్నాము. ఇది కూడా నేను ఎప్పుడు నేర్పించాలని అనుకోలేదండి. నాకు చెప్తున్నాను కదా, చీమ ఇలా కరిచిందని చెప్పి, ఇలా కరిచింది కాబట్టి మీకు ఒకటి నేర్పిస్తే లైవ్ ఎగ్జాంపుల్ బాగుంటుందని చెప్పి నేను చెప్తున్నాను. So here we can learn two words, those are sting, కొండితోటి కరిచేది, అలాగే బైట్. బైట్ అనేది చెప్పాను కదా, మూతితోటి కరుస్తాయి అన్నమాట అవి. వెనక భాగంతో కరిస్తే స్టింగ్ అంటూ ఉంటాం. సో వర్బ్ ఫార్మ్స్ చాలా తేడా ఉంటాయి. ఇవన్నీ కూడా ఇర్రెగ్యులర్ వర్బ్ ఫార్మ్స్ అనమాట. Bite, bit, bitten, biting, bites, ఇవన్నీ కూడా bite verb forms. For example, a dog bites, కుక్క కరుస్తుంది. అలాగే అన్ యాంట్ బైట్స్, చీమ కరుస్తుంది. ఇప్పుడు అన్ యాంట్ బిట్ మీ అన్నాను, ఇది పాస్ట్ అనమాట. అలాగే ఈ అన్ యాంట్ బిట్ మీని మనము I got bitten by an ant అంటే చీమ ద్వారా నేను కరవబడ్డాను అని కూడా మనము చెప్పొచ్చు. అలాగే స్టింగ్ యొక్క వర్బ్ ఫార్మ్స్ చూద్దాము. Sting, stung, stung, stinging, stings. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి టిప్స్ కోసం మన ఛానల్ ట్యూబ్ ఇంగ్లీష్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే.